హాయ్ అండి, ఈరోజు నేను వెల్లుల్లి కారంతో అటుకులు చూపిస్తున్నా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సన్న అటుకులు సన్న అటుకులు అండి. అలాగే వెల్లుల్లి కారం అంటే వెల్లుల్లి రెబ్బలు కొన్ని తీసుకొని అందులో ఉప్పు, కారం, ఇంకా ధనియాల, జీలకర్ర, మెంతుల పొడి వేసుకొని మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలండి. అలాగే కొంచెం వెల్లుల్లిని చిన్న చిన్న కట్ చేస్తే కట్ చేసుకోవాలండి ఇలా. అలాగే కొబ్బరి, ఎండు కొబ్బరి ఎండు కొబ్బరిని సన్నగా ఇలా కట్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకుందామండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం ధనియాలు వేసుకోవాలి, లైట్గా ధనియాలు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలండి, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి ఇందులోనే. కొంచెం మంచిగా ఫ్రై కావాలి. అలాగే కొబ్బరి కూడా, కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై కానివ్వాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి కదా. ఇప్పుడు కొంచెం స్టవ్ చిన్నగా చేసుకొని ఫ్లేమ్ వెల్లుల్లి కారం వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకునే అటుకుల కంటే వెల్లుల్లి కారం వేసే అటుకులు చాలా టేస్ట్ ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా వెల్లుల్లి కారం మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలి. ముద్దలు లేకుండా ఫ్రై చేసేసుకోవాలి.
కమ్మ వాసన వస్తుందండి. ఇందులోనే అటుకులు వేసేసుకోవాలి. ఇదిగోండి, అటుకులు వేసేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. వెల్లుల్లి కారంతో అటుకులు చాలా అంటే చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్ ఉంటాయి. మామూలు వే పచ్చిమిర్చి కారం కంటే కూడా ఈ వెల్లుల్లి కారంతో చేసిన అటుకులు చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. వెల్లుల్లి రెబ్బలు, కారం, ఉప్పు, అల్లం, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ ఒక దగ్గర వేసుకొని మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన తర్వాత ఆయిల్లో ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలండి. వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకుంటే అవి కొంచెం ఫ్రై ఫ్రై అవుతుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాత తినేటప్పుడు ఎంత టేస్ట్ ఉంటుందో అది కరకర అని చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకొంచెం ఫ్రై కావాలి. ఇంతేనండి. వీటిలో ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, వీటిపైన ఇలా వేసేసుకొని సర్వ్ చేసుకో ఇలా వేసేసుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతే, వెల్లుల్లి కారంతో అటుకులు రెడీ.